ఒక మనిషి తన తండ్రి వదిలి వెళ్లిన పెట్టెను తెరిచాడు. అందులో కోట్లు విలువైన ఆస్తి ఉంటుందని అనుకున్నాడు. కానీ లోపల ఉన్నది మాత్రం మంచుతో ఒక పెంగ్విన్ విగ్రహం. ఇప్పుడే నా లగ్జరీ జీవితమొస్తోంది అనుకున్న అతను ఇంత చల్లని విగ్రహం చూసి నిరాశపోయాడు. విగ్రహాన్ని ఒక కోనలో పెట్టేశాడు. అప్పుడు జరిగింది ఆశ్చర్యం. ఆ మంచు పెంగ్విన్ కదలడం ప్రారంభించింది. గదిలో వింత శబ్దాలు వినిపించాయి. అతను తిరిగి చూసేలోపే విగ్రహం కనిపించలేదు. వెనక్కి చూశాడు. అది నిజమైన బ్రతికున్న పెంగ్విన్గా మారిపోయింది. అతడు షాక్ అయ్యాడు. మెల్లగా పెంగ్విన్ను తీసుకుని స్వాగతించాడు. కానీ పెంగ్విన్ కూడా అతనికి ఒక స్వాగత బహుమతి ఇచ్చింది. అతను కోపంతో ఉప్పొంగిపోయాడు. కానీ ఆఫీస్కి ఆలస్యమవుతుండడంతో పెంగ్విన్ను బాత్రూంలో పెట్టి వెళ్లిపోయాడు. అతను వెళ్లిన తర్వాత పెంగ్విన్ దొర్లిపోతూ పొరపాటున ట్యాప్ ఆన్ చేసేసింది. సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చిన మనిషి తలుపు తెరిచాడు. అతనికి ఎదురైంది నీటి భారీ అల. అతను జారిపడి వేలాడిపోయాడు. కానీ పెంగ్విన్ ఆగలేదు. తన వెనుక భాగాన్ని నేరుగా అతని ముఖం పైకి గురిచేసింది. ఇప్పుడు చాలు అని అనుకున్న అతను యానిమల్కు కాల్ చేశాడు. వారు అది మా డిపార్ట్మెంట్ కాదు అంటూ తిరస్కరించారు. అతను విసిగిపోయాడు. కానీ ఆ అందమైన చిన్న పెంగ్విన్ను చూసి అతని కోపం కరిగిపోయింది. అతను ఆన్లైన్లో పెంగ్విన్ కోసం వంటకాలను సెర్చ్ చేయడం ప్రారంభించాడు. తరువాత అలసిపోయి అక్కడే నిద్రపోయాడు.